హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మరొక సరికొత్త వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసింది మీ srivlogs. Last vlog లో చూసారు కదా ఫ్రెండ్స్, మా మేనల్లుడి బర్త్డే అలాగే rakhi celebration చూసారు కదా. అయితే ఆ వ్లాగ్ లో చిన్నపిల్లల rakhi celebration వరకే చూపించాను కదా. అయితే పెద్దవాళ్ళందరూ కూడా rakhi కట్టుకున్నారు కదా, మరి ఆ rakhi celebration చూడాలి కదా మరి. అయితే ఇంకెందుకు ఆలస్యం, మా ఇంట్లో rakhi celebration మేమంతా ఎలా జరుపుకున్నామో చూసేద్దాం రండి. ముందుగా మా పెద్ద మేనత్త కూతురు వాళ్ళ అన్నదమ్ములందరికీ rakhi అయితే కట్టింది.
ఏ బావా ఇది కావాలి.
ఆ తర్వాత మా కజిన్ వాళ్ళ మిస్సెస్ కూడా rakhi కట్టేసింది.
పాట పాడండి, పాట పాట పాడండి.
అభిలే.
పాట పాడినా కదా, పాట పాడినా కదా.
పాట పాట.
ఒలింపిక్స్ వీడియోగ్రాఫర్
ఏ పాట ఎవరు రావట్లేదు.
వీడియో వేసేయండి.
పర్లేదు, అందినట్టే.
పాడండి.
ఏ ఉండు, ఖాళీ ఖాళీ ఖాళీ.
అయ్యా ఏంటది?
ఉంటే తను పైసలే పైసలే తను పెట్టాలి.
అవి ఫుల్ నిండే అయితే తీయాలి ఫస్ట్.
పడిపోతుంది చేతి నుంచి. మన ఇద్దరికి ఒకటే ఏజ్ అమ్మా.
ఒకటే ఏజ్ అట.
ఒకే
అట్లా
ఎలా కవర్ చేస్తున్నాడు చూడు.
తీసుకోవాలమ్మా.
చూసారు కదా, వాళ్ళకి rakhi కట్టడం అయిపోయాక ఇప్పుడు మా చిన్న చెల్లి మా అన్నదమ్ములందరికీ rakhi కట్టేసింది. ఎవ్రీ ఇయర్ ఫ్రెండ్స్, ఎవరు ఎక్కడ ఉన్నా సరే rakhi పండగ మాత్రం అందరం ఒక దగ్గరే ఉండి సెలబ్రేట్ చేసుకుంటామండి. ఈ rakhi పండగనే కాదండో, ఏ పండగైనా సరే అందరం కలిసిమెలిసి సెలబ్రేట్ చేసుకుంటే ఆ ఆనందమే వేరండి. అంతే కదండి, మీరేమంటారు? అలాగే స్పెషల్లీ rakhi పండగ అంటే అక్క చెల్లెలు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళతో rakhi కట్టించుకుంటే కొండంత బలంగా ఉంటుంది.
ఈ విధంగా మా చిన్న చెల్లి rakhi కట్టిన తర్వాత ఇప్పుడు మా కజిన్స్ అంటే మా పిన్ని వాళ్ళ కూతుర్లు కూడా rakhi కట్టేశారు. అండ్ ఫ్రెండ్స్, rakhi కడుతున్నప్పుడు జోకులే జోకులండి. ఎందుకంటే అందరం ఒక దగ్గరే కలిసేటప్పుడు ఫుల్ మాటలు జోకులు బబ్బా బబ్బా సూపర్ ఉంటుంది అనుకోండి. కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ గట్ట ఉండటం మూలన నేనైతే వాయిస్ అయితే పెట్టలేకపోయాను. కానీ అదే కనుక బ్యాక్గ్రౌండ్ వాయిస్ అంతా పెడితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది అనుకోండి. కానీ కాపీ రైట్స్ ప్రాబ్లం మూలన బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే పెట్టలేకపోయానండి. ఏ మాట కామాట ఫ్రెండ్స్, మేమంతా కలిస్తే చాలా ఎంజాయ్ చేస్తాం అనుకోండి. ఈ విధంగా మా చెల్లెళ్ళు మాకు rakhi కట్టిన తర్వాత ఇప్పుడు ఇక్కడ rakhi కట్టించుకుంటున్న తమ్ముడు కోల్కతాలో ఉంటారండి. వీళ్ళు అప్పుడే జస్ట్ కోల్కతా నుండి వచ్చేసరికి అందరికీ సర్ప్రైజ్ గా అనిపించి చాలా హ్యాపీ ఫీల్ అయ్యి ఇంకా తనకు కూడా అందరు కలిసి rakhi అయితే కట్టేశారు. ఈ విధంగా అందరూ rakhi కట్టేసిన తర్వాత వాళ్ళకి గిఫ్ట్స్ అయితే ఇచ్చేసాను.
హ్యాపీ రక్షాబంధన్, హ్యాపీ రక్షాబంధన్.
ఈ విధంగా rakhi కట్టేసుకున్న తర్వాత మా మేనల్లుడి చేత ఇంకొక కేక్ అయితే కట్ చేయించారండి. ముందుగా అయితే బర్త్డే బాయ్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చినప్పుడు ఒక చిన్న కేక్ కట్ చేయించారు. ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చారు కదా, కాబట్టి స్పెషల్గా ఇంకో కేక్ని తీసుకొని దాన్ని కూడా కట్ చేయించారు. చూసారు కదా, ఆ అబ్బాయి కేక్ కటింగ్ టైంలో ఎంత ఎంజాయ్ చేశాడో తెలియదు, కానీ మేమైతే పెద్దవాళ్ళం అందరం సూపర్ అంటే సూపర్గా ఎంజాయ్ చేసామండి. అఫ్ కోర్స్ ఆ అబ్బాయి కూడా ఎంజాయ్ చేశాడు అనుకోండి, కానీ ఆ అబ్బాయితో పాటు మేము కూడా ఎంజాయ్ చేసామండి. ఈ వీడియోని ఎడిట్ చేస్తున్నప్పుడు 2-3 సార్లు వాయిస్ని అయితే ఇంక్రీజ్ చేసి చూశానండి. కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉండటం మూలనైతే వాయిస్ పెట్టలేదు కానండి. వాయిస్ అంతా ఉంటే కనుక సూపర్గా ఉండేదనుకోండి. ఇప్పుడు కేక్ కటింగ్ అయిన తర్వాత అందరికీ కేక్ తినిపించి వాళ్ళ ఆశీర్వాదం కూడా తీసుకున్నాడు. ఈ విధంగా పిల్లలు పుట్టినరోజుకి పెద్దవాళ్ళ చేత ఆశీర్వాదం ఇప్పించడం అనేది చాలా మంచి పద్ధతి అండి. ఇలా చేయటం మూలన పిల్లలకనేది మన ట్రెడిషన్ తెలుస్తుంది, అలాగే పెద్దవాళ్ళతో అటాచ్మెంట్స్ కూడా పెరుగుతాయి. ఈ బుడ్డోడంటే నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే వీడు పుట్టినప్పుడు మా ఇంట్లోనే ఉండటం, వీడి కింద సేవ చేయటం, అవన్నీ ఎమోషనల్ ఫీలింగ్స్, అటాచ్మెంట్స్ ఉన్నాయి కదా, కాబట్టి వీడంటే నాకు చాలా ఇష్టం.
ఇంకా ఈ విధంగా సరదా సరదాగా కేక్ కటింగ్ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు మా పెద్దమానత్త వాళ్ళ అన్నదమ్ములందరికీ rakhi అయితే కట్టేసింది. ఇంకా మా మేనత్త కూడా rakhi కట్టేసిన తర్వాత అందరం కలిసి సరదాగా భోజనాలు అయితే చేసేసాం. ఈ విధంగా భోజనాలన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా గ్రూప్ ఫొటోస్ కొన్ని తీసుకొని ఇంకా ఎవరింటికి వాళ్ళైతే బయలుదేరిపోయాం. అంతే, ఇవాల్టి srivlogs ఇంతే. మీకు గనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని తప్పకుండా ప్రెస్ చేసి ఆల్ అనే సింబల్ని ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you friends, bye bye.